దేవుని చిత్తం యొక్క కేంద్రంలో ఉండు, అప్పుడు ఎలా ఆశీర్వాదం ఉంటాయి చూస్తావు. కనుక గమనించామంటే భక్తి గారు మా పెళ్ళి అయిపోయింది. మా పెళ్ళి అయిపోయిన తర్వాత అన్నాడు, ఇంట్లో ఏం మాట్లాడుకుంటున్నారు అన్నాడు. తెలుగు అయ్యా అన్నాడు. కాదు కాదు హిందీ మాట్లాడాలన్నాడు. నాకు హిందీలో గవర్నమెంట్ ఎగ్జామ్స్లోనే నూటికి ఎనిమిది మార్కులు వచ్చాయి. నా హిందీ ఎట్లుంటుందో లెక్కేసుకో. ఇంకా ఇంటికి వస్తున్నాను, నేను కూడా ఆమెను గుడి గుడి అని పిలుస్తాను. చెప్పాను కదా గుడి ఏం లేదు. కొంతమంది ఏమంటారంటే గుడక్క గుడన్న అంటారు. ఎట్లా ఏమన్నా అనుకోని అంతా బట్టలు పిండేసింది, తర్వాత వంటలన్నీ వండేసింది, తర్వాత ఇల్లంతా అలికేసింది, తర్వాత బట్టలు కూడా ఆరేసింది, ఊడ్చేసి అంతా అయిపోయింది. అయిపోయి ఆ మంచం మీద ఒరిగిందండి. ఒరిగితే నేను అనుకున్నాను తెలుగులోనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే హిందీ అయిపోయి అంతకంటే ఇంకేముందిలే అని చెప్పి క్యా గుడి సుస్తి హై క్యా అన్నాను. సుస్తి అంటే సోమరు అంటారు. నాకు తెలియదు, నా తండ్రి ఇంక చూసుకెట్టుందో, నేను ఇన్ని పనులు చేస్తాను సోమరు అంటే అవని లేదు. ప్రభా మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం, నా తండ్రి మా ఇంట్లో తుఫాన్ రేగింది, జాగ్రత్త కనికరించు కనికరించు. ఎన్ని తుఫాన్లు, ఎన్ని సమస్యలు, భాషా సమస్య, వెనక చేసిన సమస్య. వాగ్దానం ఇచ్చాడుగా, నెరవేరుస్తున్నాడుగా. ఒక రోజు రెండు రోజుల నైన్టీన్ సెవెంటీ వన్లో నా పెళ్ళి అయింది. ఇప్పుడు ఎంతకాలం అయింది? నలభై ఏడేళ్ళు అయింది. Forty seven years we are living. కనుక నీ జీవితం అనేకులకు ఆశీర్వాదకారణంగా ఉండాలని కోరుతున్నావా? చిత్ దేవుని యొక్క చిత్తంలో ఉండాలని కోరుతున్నావా? ఆయన నీకు ఇచ్చే యొక్క నెమ్మది, సమాధానం, శాంతి చెప్పాలని కోరుతున్నావా? ఎందుకు నేను చెప్తున్నాను, నేను మర్చిపోతానేమో అని చెప్పి మీకు చెప్తున్నాను. మీరు కూడా ఆశించు, దేవుడి చిత్తంలో కోరుకో. రకరకాలుగా ప్రేమించి పెళ్లి చేసుకుంటాం అనుకోవద్దు. కనుక ఇదాలు అలా తయారైపోయినాయి. అలా తయారైపోయి ఎన్ని కలవరాలకు నిండిపోతున్నారు, ఎన్ని కన్ఫ్యూజన్లో ఉండారు. కనుక దేవుడి చిత్తంలో ఉండు ప్రభా, ఆశించు, నీ చిత్తంలో ఉండాలి అని చెప్పి ఆశించు. ప్రేమించి పెళ్లి చేసుకుంటామని అట్లాంటి కేసులు ఎన్ని వస్తున్నారు, చచ్చిపోతున్నాం, వాళ్ళు జవాబు చెప్పలేక. ఇద్దరు వచ్చారు, కూర్చున్నారు, ఇద్దరు కూర్చున్నారు. కూర్చొని అన్నాను, చెప్పండి మా ఏంటి సంగతి అంటే ఇద్దరు మా నోరు తెరవటంలే. ఎవరో నోరు తెరవండి రా, వచ్చి కూర్చుంటే ఎట్లా ఎట్లా అంటే ఆయన అన్నాడు అన్నాడు అంకుల్ పెళ్లి కాకముందు నన్నే ప్రేమించిందా లేకపోతే ఇంకెవరైనా ప్రేమించిందా అడగండి. ఆయన మొట్టమొదటిగా చెప్పాడు కాబట్టి ఆయన నోరు తెరిచాడు. నేను నోరు తెరిస్తే అదే మాట అనేది, పెళ్లి కాకముందు నన్నే ప్రేమించాడా ఇంకెవరైనా ప్రేమించాడా అడగండి అడగండి.
ఎక్కడికి పోవాలి ఇప్పుడు? Where you have to land? దేవుని ఏర్పాట్లో ఉండు, దేవుని ఏర్పాట్లో ఉండు. ఇంకొక ఫ్యామిలీ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు కన్నారు. ఇద్దరు కన్నారు. ఒక అమ్మాయి ఏమో ఘనంగా పెళ్లి చేశారు, అయిపోయింది. ఇంకొక అమ్మాయి లేచిపోయింది. మళ్ళీ పట్టుకొచ్చాడు, మళ్ళీ పట్టుకొచ్చాడు. పట్టుకొస్తే నేను వాడిని పెళ్లి చేసుకుంటా, వాడిని పెళ్లి చేసుకుంటా అంటుంది. అని కొలిది వద్దే, ఆ ఇల్లు వద్దే, ఇద్దరు ఏడుస్తున్నారు, వద్దే వద్దే అంటుంటే మీరిద్దరు పెళ్లి చేసుకోకపోతే నేను పెళ్లి చేసుకో కష్టం వచ్చిందా? ఇంకా వాళ్ళది అంతే కదా, లవ్ మ్యారేజ్గా మీరిద్దరు చేసుకోకపోతే నేను చేసుకుంటే వచ్చిందా? అది దించింతలో ఎత్తకుండా ఏడ్చారు. జాగ్రత్త, దేవుని ఏర్పాటు మనం నేర్చుకో. దేవా నీ చిత్తం ఉండాల, నా పెళ్లి కాకపోయినా ఏం పర్వాలే, ఎదురు చూసుకో. ప్రభా నువ్వు ఏం చేస్తావు నాకు తెలీదు, పెళ్లి కాకపోయినా ఏం పర్వాలే, నా కొరకు ఎక్కడ ఏర్పాటు చేసి పెట్టావు. ఒక కార్డు వచ్చింది నాకు, మ్యారేజ్ కార్డు వచ్చింది. ఆ అమ్మాయి పేరు విశ్వాసి, కార్డు వచ్చింది. ఆ కార్డు తెచ్చి నేను అడిగాను, రేయ్ ఈ అమ్మాయికి ఎంత వయసు ఉందిరా? నలభై ఉంటుందంటే నలభై దాటింది అంకుల్, నలభై ఐదు ఉండొచ్చు అని. నలభై ఐదేళ్ళ అమ్మాయి. నేను రిసెప్షన్ చేశాను. కనుక అమ్మాయి పేరు విశ్వాసి, విశ్వాసంతో కనిపెడుతూ ఉంది. నా ఇంట్లో అందరి పెళ్ళి, నా కోనికి నాకు దానికి కాలేదు ప్రభా అని చెప్పి వచ్చి మోకాళ్ళు పడుతుంది, పులిపిడి దగ్గర ప్రార్థన చేస్తుంది. ఆ అమ్మాయి పెళ్ళయింది, చక్కగా కాపురం చేసుకుంటున్నారు. ఎన్ని చెప్పగలిగినవి యాభై నాలుగేళ్ళు అనుభవించి చూశాను. కనుక ఇంకోటి తీర్మానం చేసుకున్నాడు. వారికి నేను కూడా సంబంధాలు చూస్తూ వచ్చాను. ఎందుకని చెప్తా అంటే మీ ఎవరి ప్రాయము ఇంకా వేస్ట్ అయిపోకుండా ఉండాలని, దైవ ఏర్పాట్లు ఉండాలని. వాడిని చూసి చూసి వదిలిపెట్టేసి అన్నాను, రే నీ కొరకు నేను చూసి చూసి చాలా అయిపోయింది, ఇంకా నువ్వే చెప్పమంటే. కొంతకాలం తర్వాత వచ్చాడు. వచ్చి అంకుల్ ఒక అమ్మాయి లభించింది, ఆ అమ్మాయి చూడకుండా పెళ్లి చేసుకోవాలని చెప్పి తీర్మానం చేసుకుందంట. మనమైతే చూసి ట్రని కంప్యూటర్ చూసి జాతి, కులము, హైటు, వెయిటు, సైజు వద్దు. దేవుని ఏర్పాట్లో ఉండు, దేవుని ఏర్పాట్లో ఉండు. సరే, ఆ అమ్మాయి తల్లిదండ్రులు లేరు, వాళ్ళ అక్క బావ సాకుతున్నారు అమ్మాయిని. అమ్మాయి దగ్గరికి పంపించాయంట. వాళ్ళకి ఇద్దరు చెల్లెళ్ళు ఉంటే పోయి మాట్లాడరండి, ఏం మాట్లాడుతుందో అని పంపిస్తే రెండున్నర గంటల సేపు మాట్లాడినప్పటికీ మీ అన్నయ్య ఎలా ఉంటాడు, ఆయన చదువు ఏంటి, ఆయన సంగతి ఏంటి అడగనే లేదంట. రెండున్నర గంటల సేపు మాట్లాడితే never he touched her, touched about the man who is going to be married. కనుక ఆశ్చర్యపోయా అంట. మీతో మాట్లాడినా, నాతో మాట్లాడిన అంకుల్ వాక్యాలు చూపించాడు. సరే, వాళ్ళిద్దరి పెళ్ళి నేనే చేశాను. చేస్తే పిచ్చి జనము, పిచ్చి జనము. ఏమా మంచి ఉద్యోగం చేస్తుంది, అబ్బాయి మంచి ఉద్యోగం చేస్తాడు, ఇంకా పెళ్లి పీట మీద చూసుకోవడం, వాళ్ళిద్దరు చూసుకోవడమే. నేను అడిగాను అమ్మాయిని పిలిచి, అమ్మాయి దినాలు గడిచిన తర్వాత దినాలు గడిచిన తర్వాత నిన్ను చూసి పెళ్లి చేసుకుంటే బాగుండు, నెత్తి బాదుకుంటావా? లేదు అంకులు, భూమి ఆకాశము గతించినా నా మాటలు గతిమో అని సెలవిచ్చిన దేవుని వాగ్దానం లేకుండా అవి చాలు నాకు. ఏంటివా ఎలాంటి విశ్వాసం? వాడిని అడిగాను, రే దినాలు గడిచిన తర్వాత నేను చూసి పెళ్లి చేసుకుంటే బాగుండని చెప్పి నెత్తి బాదుకుంటావా? లేదు అంకులు, లేదు, నాకు వాక్యం ఉన్నా కదా. వింటివే మాట? వాళ్ళిద్దరు ఘనంగా పెళ్లి చేశాను. పిచ్చి జనం ఆ రోజు అమ్మాయి ఎదురు వాడికంటే అమ్మాయి పెద్ద ఉద్యోగం చేస్తుంది, ఇంకా జీతం ఎక్కువ వస్తుంది చేస్తుంది. కానీ నేను చెప్పేది రకరకాలుగా ఇవన్నీ ఉన్నాయి. అయితే నువ్వు మంచి తీర్మానం చేసుకో, దేవా నీ చిత్తం యొక్క కేంద్రంలో నేను ఉండాలి, నీ వాక్యం ద్వారా నేను ఒప్పించబడాలి, నీ చిత్తాన్ని నేను ఎరగాలి, ఎవరిని అడిగితే పక్కాగా నేను చెప్పాలి, నా దేవుడు నాతో మాట్లాడినాడు, ఆయనే జతపరిచాడు మమ్మల్ని, ఆయన చిత్తంలో ఉండాం మేము అని చెప్పి పక్కాగా చెప్పేట్టుగా ఉంటే ఆశీర్వాదం. లేకపోతే కన్నా తర్వాత జీవితం అంతా వేస్ట్, విడాకులు ఇచ్చుకుంటావు, ఏం చూసుకుంటావు, ఊరేసుకొని వస్తావు, ఎంతమంది లేరు. వద్దు వద్దు వద్దు, మీ జీవితం సార్థకం కావాలని దేవా మమ్మల్ని దీవించాలని ఆశించాలని. ఇదివరకే లవ్లో ఉండి లోపల ఆడుకుంటున్నావా? ఇదివరకే ఈ ప్రేమ కలాపాల్లో ఉండి ప్రేమ కలాపాల్లో ఉండి రాసుకుంటూ ఏం చేసుకుంటున్నావా? జాగ్రత్త, ఒకనాడు భారీ నష్టానికి గురైపోతావు. తీసేసుకో ప్రభా, నా హృదయంలో అవేవి వద్దు, తుంచే తుంచే. నిరవంజి చువల్లో ఉన్నప్పుడు తిరిగిపోయింటే బాగుండు. లవ్ మోకులు కాకముందే, జడలు అల్లుకోకముందే, బోడి కాకముందే, గుడ్డోడు కాకముందే, సంసోను వలె నష్టం గురి కాకముందే తుంచేసుకో. దేవా నా తలంపులు నీ తలంపులు వేరే, నా తలంపులు వేరే, వద్దు ప్రభా, నీ ఏర్పాట్లు నేను ఉండాలి అని చెప్పి ఎరిగావంటే అనేకులు కాసే కారణం ఉంటావు. పక్కాగా చెప్తావు, cocksure I'm in the centre of his will అని చెప్పి ఎప్పుడైతే పక్కాగా చెప్తావో అప్పుడు దేవుడు చూస్తాడు, నీ ఆశను చూస్తాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు, ఆకలిగా ఉన్నవారిని మేళతో నింపు చేసేవాడు. ఇవన్నీ ఎరగాలంటే ముందు ప్రభుని ఎరిగావా అని, ప్రభుని ఎరిగావా అని. ప్రభుని ఎరగకుండా వచ్చి కూర్చున్నావా? ఏ ఉద్దేశంతో వచ్చావో నువ్వు కూర్చుని తెలుసు, నువ్వు లేచే తెలుసు, నీ నడక తెలుసు, నీ పడక తెలుసు, నీ తలంపులోనికి ఇంకా బుర్రలో తలంపు రాకముందే ఏం తలస్తావో తెలుసును, నీ నాలుగు మీదకి ఏం మాట రాకముందే ఏం మాట్లాడతావో తెలుసును. సమస్త ఎరిగినటువంటి సృష్టికర్త దేవుడు ఈవేళ నేను ఇక్కడ పట్టుకొచ్చి నీకు మారుమనసు లేదు, రక్షణ లేదు, ఏదో వస్తున్నా పోతున్నావు అని ఎరిగి రోజు ఒట్టడికి వచ్చిపోవద్దు. దేవా, నాతో మాట్లాడడానికి ఈవేళ తీసుకొచ్చావు, ఇంకా నా పాప క్షమించబడలే, నా హృదయం ఇంకా కడగబడలే, నా జీవితం మారలేదు, నాకే తెలుసు. నీ సన్నిధి గుర్తించడం లేదు, నీ స్వరం వినడం లేదు, నీ కృప అనుభవించడం లేదు, నాకే తెలుసు. ద్వంద్వ జీవితం గడుపుతున్నాను, ఇక్కడ ఒక వేషము, అక్కడ ఒక వేషము, ఇంట్లో ఒక వేషము, బయట ఒక వేషము, కాలేజీలో ఒక వేషము, ఇంకా ఇంకా మా ఊరు ఒక వేషము, రకరకాలుగా ద్వంద్వ జీవితం గడుపుతున్నా. ఒక్కసారి క్షమించు ప్రభా. చిన్న ప్రార్థన చేసుకో, గొప్ప రక్షణ. వద్దనుకున్నావంటే ఎప్పుడు కన్ను మూస్తావో చెప్పి రాదు కదా, మరణం ఎప్పుడు వస్తుందో చెప్పి రాదు కదా. అదొకటి. అయ్యో యవనస్తురాలే అనదు, అయ్యో గర్భిణీ స్త్రీనే అనదు, అరే ఇప్పుడు పుట్టింది బిడ్డ అనదు, అరే ముసలోడే అనదు. లాక్కొని పోద్ది. No intimation, without intimation, no partiality. కనుక ఎవడో లాక్కొని పోవచ్చు, ఎవరి ప్రాణంలో లాక్కొని పోవచ్చు, చెప్పిరాదు. చావు రాకముందే, మరణం రాకముందే, రకరకాల తలంపులు ఉన్నటువంటి ఓ యవనస్తురా యవనస్తురాలే, రకరకాలుగా ప్లాన్ చేసుకుంటున్నటువంటి యవనస్తురా యవనస్తురాలే, ఎప్పుడు కనుమస్తావో తెలీదు. కనుక ప్రభా, ఈ మధ్యాహ్నంతో మాట్లాడడానికి తీసుకొచ్చావు. దేవదాసుని యొక్క సంగతి కూడా చెప్పుడికై ఆయన చెప్తున్నాడు. కనుక ఎప్పుడు కన్నుమూస్తావో తెలియదు. నేడు ఎన్నో రేపు ఎన్నో ఒకనొక పట్టణానికి వెళ్ళి వ్యాపారం చేసుకుని లాభం సంపాదించుకుని రండి అని చెప్పుకునే వాళ్ళారా, నీ జీవం ఏ పాడిది? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి నీటి ఆవిరి వంటిదే ఆవిరి. నేను తెనాలిలో సేవ చేశాను. తెనాలిలో ఆ ప్లాట్ రైల్వే స్టేషన్లో చెప్పే మాట ఒకటి ఉంది. వ్యాపారస్తులు ఇద్దరు సరుకులు తీసుకొచ్చినారు, ప్యాసింజర్లు దిగినారు. ఆ దిగడంతో సరుకు చాలా ఉందని చెప్పి ప్లాట్ఫామ్ మీద దిగకుండా ఈ పక్క దిగినారు. తర్వాత బండి పోయినాక ప్లాట్ఫామ్ మీదకి ఎక్కచ్చని ఈ పక్క దిగినారు. ఆ గేట్లో నుంచి ఒకటి, ఈ గేట్లో నుంచి ఒకటి దిగినారు. సరుకు దించుకున్నారు, త్వరగా దించుకున్నారు. మధ్యలో ఇద్దరు వచ్చారు. ఈ ఈ సరుకు ఏ రేటు తెచ్చాడు నీకు, ఆడు ఇదే రేటు తెచ్చాడు అని మాట్లాడుకున్నా మాట్లాడుకుంటున్నాడు. బండి కదిలింది, బండి కదిలింది. ఈ బండి కదులుతుంటే ఈ శబ్దంలో వీళ్ళు నిలబడిన పట్టాలని ఒక బండి వస్తుంది. వీళ్ళు వ్యాపారం మునిగిపోయారు. తలుచుకుంటున్నా తలుచుకుంటున్నా అంతే. ఈ శబ్దం ఈ శబ్దం రెండు శబ్దాలు వాళ్ళకి అర్థం కాలే. గబాను వచ్చింది, ఇద్దరిని గుద్దే కొలిది పిట్టలు ఎగిరినట్లు ఎగిరిపోయారు. వద్దు, ఏ పాటిది నీ జీవితం? నేను యవనస్తున్నాను కదా, యవనస్తురాలు కదా అనుకుంటాం. జాగ్రత్త, ఎప్పుడేమైతే తెలియదు. యాత్ర ముగించముంది, నీ ప్రాణం గుండెలో ప్రాణం కాస్త పోకముంది, కనురెప్పలు ఆడి ఆడి ఆగిపోకముంది, కట్టి కాకముందే ప్రభునితో మాట్లాడుతూ ఉంటుండగా ఈ మధ్యాహ్నంతో మాట్లాడుతున్నా, ప్రభా నేను ఇంకా నేను నమ్మలే, నేను ఎరగలే, నీ సన్నిధి గుర్తించడం లేదు, నీ స్వరం వినటం లేదు, నీ కృప లేదు, నా పాప క్షమించబడాల నాకే తెలుసు, నా హృదయం కడగబడాల నాకే తెలుసు, నీవంటే నీ వాక్యం అంటే నాకు ఆశ లేదు నాకే తెలుసు, ఏదో వస్తున్నా పోతున్నా కానీ అని ఉంటే ఈ మధ్యాహ్నం తీర్మానం చేసుకో. ప్రభా నాతోనే మాట్లాడుతున్నావు, నాతోనే మాట్లాడుతున్నావు, ఒక్కసారి క్షమించు. చిన్న ప్రార్థన, గొప్ప ఆశీర్వాదం. రండి ప్రార్థన చేస్తాం.